చూస్తావేంటి? ఇక్కడ సోఫాల కింద కూడా తోడు.
అలాగే అయ్యగారు.
అబ్బా, ఆ పట్టు పట్టాల్సిందే. ఆహా.
అయ్యగారు ఏంటలా చూస్తారు?
ఏం లేదు, ఏం లేదు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కాళ్ళెత్తండి అయ్యగారు. అయ్యగారు కాలెత్తండి. అయ్యో అలా కాదండి, మామూలుగా ఎత్తండి.
Okay okay. అబ్బా, ఎలా వద్దా, మనసు ఆగట్లేదు. సురేఖ,
ఏంటయ్యా?
ఊడ్చింది చాలు కానీ ఇక్కడ రా, వచ్చి కూర్చో.
వద్దయ్య గారు, అస్తమానం మీ పక్కన కూర్చోవడం బాగోదండి.
ఏం పర్లేదు, వచ్చి కూర్చో, నేను చాలా మంచోడిని. సురేఖ, నీ ఫ్యామిలీ గురించి చెప్పావు, నా ఫ్యామిలీ గురించి అడగవే.
మీ ఫ్యామిలీ గురించి నాకెందుకండి? మీ ఫ్యామిలీ విషయాలు మీవి, నా విషయాలు మీరు అడిగారు కాబట్టి చెప్పాను.
సరే, నువ్వు అడగకపోయినా నేను చెప్తాను. నాకు పెళ్ళయింది. నా పెళ్ళం మహా పొగరబోతుంది. ఇప్పుడు నాతో గొడవ పెట్టుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక మగాడున్నాడని పోతులాంటి మనిషిని, ముప్పోట్ల బిర్యానీ తినేవాడిని, ఈ మనిషికి కొన్ని కోరికలుంటాయి, ఈ మనిషికి పడుకున్నప్పుడు పక్కన ఒక లేడీ కావాలి అనే బుద్ధి తనకుందా తనకుందా అని అడుగుతున్నాను. నా భార్య నన్ను వదిలేసి 2 సంవత్సరాలైంది. ఈ 2 సంవత్సరాలు నేను ఎలా బతుకుతున్నానో ఆ దేవుడికి మాత్రమే తెలుసు. ఎన్నాళ్ళు ఇలా? నేను ఉప్పు కారం తినే మనిషినే కదా.
అవును బాబుగారు, ఎవరి కర్మకి ఎవరేం చేస్తారండి? అలాంటిదంత కాపురం ఎందుకు? వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదండి.
ఇంకో పెళ్ళా? ఓ, ఆ టెక్కల్లో గొడవ జరుగుతూనే ఉంది కదా, అలా ఉంది నా పరిస్థితి. అది సురేఖ, నన్ను అర్థం చేసుకున్నావా?
చేసుకున్నాను బాబుగారు. మీరు టీ అడిగితే పెట్టేశాను. మీరు భోజనం అడిగితే వండుతున్నాను. ఇల్లు క్లీన్ చేయమంటే చేస్తున్నాను. ఇంకేం చేయమంటారండి?
అది కాదు, నా పర్సనల్ కొన్ని ఉంటాయి కదా.
అంటే?
ఏం లేదు ఏం లేదు. సరే కానీ నేను ఎక్స్ట్రా పేమెంట్ అని చెప్పాను కదా,
అవునండి అన్నారు.
అంటే ఎక్కువ పని చేస్తే ఎక్కువ డబ్బులు అన్నమాట.
నాకు అర్థం కాలేదండి. అయినా నేను ఎక్కువే చేస్తున్నాను.
అది కాదు, కొంచెం డీప్గా ఆలోచించు.
అయినా నాకేం అర్థం కావట్లేదు అయ్యగారు. నాకు ఇచ్చే జీతం ఏదో నాకు ఇచ్చేయండి. అయ్యగారు, పొయ్యి మీద కూర ఉడుకుతుందండి, మళ్ళొస్తాను.
ఏంటి ఎంత ట్రై చేసినా లైన్లోకి రావట్లేదు. బాగా స్ట్రిక్ట్ అనుకుంటా. నాకే పడలేదంటే ఇది పద్ధతి గల ఆడదే. చూద్దాం.
అయ్యగారు, వంట అయింది, భోజనానికి రండి.
అబ్బా అబ్బబ్బా, తల నొప్పి, తల బద్దలైపోతుంది.
టాబ్లెట్ వేసుకోపోయారా అయ్యగారు?
అన్నీ వేసుకున్నా అయినా తగ్గలేదు. రా, నువ్వు ఇలా వచ్చి కూర్చో. పర్లేదు కూర్చో.
బాగోదేమో.
సురేఖ, ఏమనుకోకు, కొంచెం నా తలని ఇలా టచ్ చేయవా? బాగా నొప్పిగా ఉంది.
బాబుగారు బాగోదండి. బాబుగారు వద్దండి, బాగోదు.
ఇప్పుడు నేను ఆపదలో ఉంటే నువ్వు ఇలా అంటావేంటి? నా ప్రాణాలు పోయినా పట్టించుకోవా నువ్వు ఇప్పుడు?
అది
రా నొక్కు.
సరే అయ్యా.
అబ్బా, ఇక్కడ ఈ చేయితో కూడా. ఆహా ఆహా, అలా. అబ్బా, ఆహా, అబ్బా, ఆహా, అబ్బా, ఏమి నొక్కుతుందిరా. ఆహా, అబ్బా, ఆహా, ఏమన్నా అంటడం చూడు. ఆపు. ఎంత హాయిగా ఉందో. అబ్బా,
అయ్య బాబోయ్, ఏంటండి?
అది గుండె నొప్పిగా ఉంది, ఇక్కడ కూడా నొక్కు.
ఏంటోనండి అయ్యగారు, నేను నొక్కించాలండి, ఇక నేను వెళ్తాను.
ఆగు సురేఖ, కూర్చో. కూర్చోమన్నానా? నీకు ముందే చెప్పాగా ఎక్స్ట్రా పనికి ఎక్స్ట్రా డబ్బులని. ఇదే ఎక్స్ట్రా పని అంటే.
ఏంటో అయ్యగారు, మీరు ఎక్కడెక్కడో చేతులు పెడుతున్నారు, నాకు అదే ఇబ్బందిగా ఉంది.
చూడు సురేఖ, ఇప్పుడు ఒకచోట పని చేస్తున్నాము. అప్పుడు ఆ యజమాని దగ్గర ఏం చెప్తే అది చేయాలి కదా.
అవునండి.
మరెందుకు భయపడుతున్నావు? నేనేం ఊరికి చేయించుకోవట్లేదు కదా. ఎక్స్ట్రా పనికి ఎక్స్ట్రా డబ్బులు. ఇప్పుడు ఇలా నొక్కినందుకు ఎంత ఇస్తారో తెలుసా?
తెలీదండి.
5,000.
అయినా వద్దులేండి బాబు, మీరు అడిగారని నొక్కానండి, నాకు అంత ఆశయం లేదు. నా జీతం నాకు ఇస్తే చాలు.
చూడు సురేఖ, నేను చెప్పేది విను. ఎంతకాలం ఇలా 8,000 5,000 అని బతుకుతావు? ఇదిగో, నువ్వు ఒక్కసారి నీ అందాన్ని పెట్టుబడిగా పెట్టావనుకో, లక్షల్లో లక్షల్లో వస్తాయి.
అయినా అయ్యా, నాకంత ఆశ ఏం లేదండి. నాకు ఒక కుటుంబం ఉంది, ఆ మొగుడున్నాడు, పిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళు చల్లగా ఉంటే చాలండి, నాకంత ఆశ లేదు.
సురేఖ, సురేఖ, ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తానన్నా కానీ ఒప్పుకోవట్లేదేంటి? చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఇంతకు ముందు వచ్చిన పని పిల్లల్లో 1 అవర్కే పడిపోయేవాళ్ళు. ఇదేంటి ఇంత టైం తీసుకుంటుంది?
హలో గంగారాం, ఏంటి ఇలాంటి ఇంటికి పంపించావు? నాకు ఇక్కడ చాలా భయంగా ఉంది. వాడేదేదో చేస్తున్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వు ఇక్కడికి వస్తావా? వాడు వస్తున్నట్టున్నాడు.
నేను ఆగలేను.
అయ్యగారు ఏంటిది?
సురేఖ ప్లీజ్ కోఆపరేట్ చెయ్యి ప్లీజ్, ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
ఏం చేస్తున్నారు? వదలండి అయ్యగారు, వదలండి.
సురేఖ.
అయ్యగారు వదలండి. ఛే!
అబ్బా, నన్ను కొడతావా? చూడు, ఈ ఇంట్లో ఎవ్వరు లేరు. తలుపులేసి నీ సంగతి చెప్తాను. ఏయ్, ఎవరు నువ్వు?
ఏ తప్పుకో. ఏమైంది సురేఖ, ఎక్కడున్నావు?
మీరేగా ఇంటికి పనికి పంపారు?
అది పక్క గల్లీ కదే, ఈ గల్లీకి ఎందుకు వచ్చావు?
అయ్యో నాకు తెలీదే.
ఈడెవడో తెలుసా? పరమ చెత్త ఎదవ. ఇంటికొచ్చిన ప్రతి పని పిల్లల్ని నాన్న అల్లరిచేసి ఇబ్బంది పడుతుంటే వీడి మీద 10 కేసులున్నాయి. ఈడంత పెద్ద ఎదవ ఇంకోటి లేడు. సురేఖ, నిన్నేమైనా చేసాడా?
లేదు, చేయడానికి ట్రై చేశాడు, ఈలోపు మీరు వచ్చారు.
ఒరేయ్, ఎంతమంది ఆడవాళ్ళతో ఆడుకుంటావు, ఎంతమందితో తన్నులు తింటావు. ఛీ, నిన్ను కొట్టాలంత నాకే సిగ్గుగా ఉందిరా. ఇంకోసారి ఆడవాళ్ళ జోలికి వచ్చినావంటే మంచిగా ఉండదు. సురేఖ పదా.
అమ్మయ్యా, గండం గడిచి, లేకపోతే బొక్కలో ఉండేవాడిని.